విజయవాడ భవానీపురంలో లారీ సప్లయర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 35వ సంవత్సరం వినాయకచవితి ఉత్సవాలను వైభవోపేతంగా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు స్వామివారికి ప్రత్యేక పూజలు చేయడంతో పాటు భక్తులకు ప్రసాదాలు అందజేస్తున్నారు. ప్రతి ఏడాది 5 రోజుల పాటు ఉత్సవాలను నిర్వహించడంతో పాటు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలియజేశారు. స్వామివారి నిమజ్జన కార్యక్రమం వైభవోపేతంగా జరుగుతుందని భక్తులు పాల్గొనాలని పిలుపునిచ్చారు.
నీవు కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం.
జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్.
వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం.
దగ్గరండి. చూడాలి ఒకసారి.
వినాయక చవితి శుభాకాంక్షలు. విజయవాడ నగర ప్రజలందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మరి భవానీపురం లారీ సప్లైర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 34వ సంవత్సరం వినాయక చవితి మహోత్సవము జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఏటా కూడా ఈ ఏటా కూడా దాదాపు 3000 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. అట్లాగే ఈ యొక్క వినాయక చవితి పండక్కి సహకరించిన మా అసోసియేషన్ పెద్దలు కామా దేవరాజు గారు, అట్లాగే క్యాషియర్ పెట్ల సాంబశివరావు గారు, వైస్ ప్రెసిడెంట్ ఎస్కే రఫీ గారు, మండల దుర్గారావు, నాగరాజు, అలాగే సీనియర్ పెద్దలు కన్నబాబు గారు, సలాది వెంకటబాబు గారు, ఎస్ ప్రతాప్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వినాయక చవితి కార్యక్రమం పాల్గొని ఇంత ఘన విజయం చేసినందుకు మా వాళ్ళందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, వచ్చిన ప్రతి భక్తులు కూడా సుఖ సంతోషం ఉండాలని చెప్పి విజయవాడ నగర ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఓం నమః శివాయ.
భవానీపురం లారీ సప్లయర్స్ అసోసియేషన్ 34వ సంవత్సరం గణేష్ మహారాజ్ ఉత్సవాలని విజయవంతంగా నడపడం జరిగింది. ఈరోజు కూడా దీంట్లో ముఖ్యమైనటువంటి నాయకులు మా సెక్రటరీ గారు మధు గారు, అలాగే ట్రెజరర్ గారు పెట్ల సాంబశివరావు గారు, అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి యూత్ అంతా కూడా మరి కలిసి ఇక్కడ మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా కనీసం 3000 నుంచి 4000 మంది భోజనాలు ఏర్పాటు చేయటం, అట్లాగే 5 రోజులు ఈ యొక్క దేవుణ్ణి ఇక్కడ మనం ఉంచి నిత్యం ప్రసాదాలు జరుపుకుంటూ, నిత్యం పూజలు జరుపుకుంటూ ఈ భవానీపురంలో ఉన్న ప్రజలే కాదు, విజయవాడలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి సుఖశాంతులతో ఆనందంగా ఉండాలని మరి ఈ యొక్క కార్యక్రమాన్ని Bhavanipuram lorry suppliers association, lorry owners association, మళ్ళా మినీ లారీ ట్రాన్స్పోర్ట్ అసోసియేషను, అలాగే ఇక్కడ టైర్స్ అసోసియేషన్ వీళ్ళందరం కూడా కలిసి ఇక్కడ మరి విజయవంతంగా.
భవానీపురం లారీ సప్లయర్స్ అసోసియేషను, అలాగే Guntur Vijayawada mini lorry suppliers association వారి ఆధ్వర్యంలో ఈ యొక్క వినాయక చవితి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు దాదాపు 3000 మందికి కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమం ఇలా జరగడానికి కారణం ఏంటంటే మా పెద్దలు, సీనియర్లు అయినటువంటి పెద్దలు చాలామంది మాకు ఈ బాధ్యతలు అప్పచెప్పారు. అలాగే బాధ్యత మేము తీసుకుని నడుపుకుంటూ వస్తున్నాం. తర్వాత కాలంలో మాకన్నా చిన్న వాళ్ళకు కూడా మీ యొక్క అలవాట్లన్నీ కూడా వాళ్ళకి అలవాటు చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా కలిపి ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ మాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమానికి ధన రూపేణా కానీ అలాగే వస్తు రూపేణా కానీ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.